హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ సీతు ఇందుకూరు అమ్మాయి. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఒక మంచి బ్లాగ్తో అయితే మేము ముందుకు వస్తాను. ఈరోజైతే నేను మారేడుమిల్లి వెళ్ళానండి. అక్కడి నుంచి ఒక రకమైన వంటకి సంబంధించి ఎదురు కొమ్మలను తీసుకొచ్చాను. అయితే ఫస్ట్ దారిలో నాకు కనిపించిన కలువ పువ్వు చూడండి, కొలనైతే ఎంత బాగుందో, వైలెట్ కలర్ అండి, ఎక్సలెంట్గా ఉన్నాయి. ఆ గ్రీన్ కలరు అది కూడా ఫోన్లో అయితే ఇంకా ఎక్సలెంట్గా కనిపిస్తున్నాయి. మీకు కూడా చూపించాలని ఇవి తీసాను. నిజంగా ఈ కొలను అయితే ఎక్సలెంట్గా ఉంది, చాలా బాగుంది. మీకేమనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ ఎక్కువగా ఏజెన్సీలో ఎక్కడ పడితే అక్కడ ఉంటాయండి పువ్వులు అనేవి.
ఇప్పుడు మనము ఏజెన్సీ వచ్చామండి, ఒక ఊరైతే వచ్చాము. మా వాళ్ళు ఇక్కడ దగ్గర వాళ్ళు ఉంటే వాళ్ళు చూడడానికి వచ్చాము. ఇవి చూస్తున్నారు కదా, ఈ కొమ్ములు చూడండి, ఎదురు కొమ్ములు. మీరు ఎప్పుడైనా చూసారు ఎదురు కొమ్ములు? ఇవి ఇప్పుడు కట్ చేస్తున్నారండి, ఉడికిస్తారు. ఉడికించిన తర్వాత వండుకోవాలి. ఇవైతే కూర వండి మీకు చూపిస్తాను ఎలా ఉంటుందో చూద్దరు కానీ మీరు కూడా ఇంటికి వచ్చిన తర్వాత నేను కూడా ఇవి వండి చూపిస్తాను. ఎదురు కొమ్ములండి.
ఎదురు కొమ్ములు అనేవి అదేనండి, బ్యాంబో షూట్స్ అంటారు కదా, వాటిని అయితే కట్ చేసి ఉడికించిన తర్వాత ఇలా ఉంటాయి. ఇప్పుడు ఎలా వండుకోవాలో చూపిస్తాను. ముందుగా అయితే ఒక కడాయి తీసుకొని గ్యాస్ మీద పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత అందులో ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఇలా పొడవుగా సన్నగా తరుక్కోవాలండి. తర్వాత ఇక్కడ ఎండుమిర్చి అలాగే కొంచెం ఉప్పు కూడా అందులో కలుపుకొని గ్రైండ్ చేసుకోవాలన్నమాట, అలా మెత్తగా. తర్వాత పక్కన మనము ఆల్రెడీ ఉడకపెట్టుకున్నాం కదండి, అవన్నీ పక్కన పెట్టుకోవాలి. ఈ రెసిపీ అయితే చాలా సింపుల్గా అయిపోద్దండి. ఇది ఎందుకు చూపిస్తున్నానంటే చాలామందికి ఏజెన్సీ ప్రాంతాల్లో మాత్రమే ఈ బ్యాంబూ షూట్స్ అనేవి దొరుకుతాయండి. అంటే బ్యాంబో చిన్నప్పుడే భూమి నుంచి పుడుతున్నప్పుడే వాటిని తీస్తారు, వాటిని ఎదురు కొమ్ములు అంటారు. కూర అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి. ముందుగా మనమైతే చూసారు కదా, దాకా పెట్టుకొని అందులో నూనె వేసుకొని ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకొని వేపుకోవాలి. అది వేగేలోగా ఏం చేస్తామంటే, ఇది మనం తయారు చేసాం కదా కారముని ఉప్పు వేసుకొని దాన్ని అయితే ఇందులో కలపాలండి. మనం ఇంక కూరలు అయితే ఉప్పు కానీ ఇంకేమి కానీ ఏం అవసరం లేదు, ఇందులోనే కలిపేసుకోవాలి. ఎదురు కొమ్ములు ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఇవి ఆల్రెడీ ఉడికించాం కదా, ఇందులో కలిపేసుకోవడమే, చక్కగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత మనకి చూడండి ఈ ఉల్లిపాయలు అయితే గోల్డెన్ బ్రౌన్ వచ్చినాయి చూడండి. ఈ విధంగా అయితే బాగా ఇవి వేగాలన్నమాట. వేగిన తర్వాత అక్కడ కలిపెట్టుకున్న ఆ ఎదురు కొమ్ములను అయితే ఇందులో వేసేసుకోవాలి. చాలా సింపుల్ అండి, కర్రీ అయితే చాలా బాగుంటుంది. ఇది ఎక్కువసేపు కూడా వేగనవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ ఉడికిపోయింది కాబట్టి. కూర అయితే మాత్రం క్యారెట్ ప్లస్ తర్వాత క్యాబేజీ ఎలా అయితే ఉంటుందో సేమ్ అదేనండి, అంతకు మించి కూడా చాలా బాగుంటుంది. ఇది ఆరోగ్యం కూడా అండి, చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ఇంతవరకు వండకపోతే కనుక పల్లెటూరులో అయితే దొరుకుతుంది, అలాగే సిటీల్లో కూడా అక్కడక్కడ అమ్ముతారేమో. ఇప్పుడైతే చూడండి, కర్రీ అనేది నేను మూత పెట్టి చూసాను కదా, అయిపోయింది. ఇంకా చూసారా, చాలా సింపుల్గా అయిపోయింది. ఇంకా నేను ఇందులో ఏమీ వేయలేదండి. మహా వేస్తే కొంచెం పసుపు అయితే వేసాను, అది మీకు చూపించలేదు. కానీ కూర మాత్రం అయిపోయింది. ఇది ఇలా చక్కగా వేడివేడిగా ఉన్నప్పుడు రైస్లో వేసుకొని తింటే చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. ఈ కూర ప్రత్యేకంగా చూపించడానికి ఏంటంటే, ఇంతవరకు ఎవరైనా మన ఛానల్లోనే కాదు ఏ ఛానల్లో చూపించారో లేదో విషయం నాకు తెలీదు. నేనైతే చూపిస్తున్నాను. మీకు నచ్చితే కనుక ఎక్కడైనా దొరికితే వండుకోండి. చూడండి, ఇప్పుడు నేనైతే వేడివేడిగా అన్నము వేడిగానే ఉంది, కూర కూడా వేడిగానే ఉందండి. చూస్తున్నారు కదా, వీడియో నచ్చితే మాత్రం కంపల్సరీగా లైక్ చేయండి. ఇప్పుడు వరకు ఎవరైనా తినకపోతే కనుక తెచ్చుకొని తినండి, ఎక్సలెంట్గా ఉంటుంది. నాకైతే చాలా ఇష్టం అండి. ఇది మారేడుమిల్లి వెళ్ళినప్పుడు కంపల్సరీగా దొరుకుతుంది. అది కూడా జూన్, జూలై, ఆగస్ట్, సెప్టెంబర్స్లో అలా దొరుకుతుందండి. ఇప్పుడు ఇంకా ముదిరిపోతూ ఉంటాయి అన్నమాట. సో మీకు దొరికినప్పుడు అది తెచ్చుకొని తింటే ఎక్సలెంట్గా ఉంటుంది. మరి వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్